Nellore జిల్లా వెంకటాచలం మండలం ఇడిమేపల్లిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. దిత్వా తుఫాను వల్ల నీట మునిగిన పంట పొలాలు, నారుమళ్లను, ఇడిమేపల్లి చెరువు కట్టను రైతులతో కలిసి ఆయన పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ వాతావరణ శాఖ ముందస్తు సూచనలు జారీ చేసినా అధికారులు, కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని మండిపడ్డారు. భారీ వర్షాలతో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారన్నారు. ప్రభుత్వం వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. వెంటనే అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు నష్టపరిహారాన్ని అందించాలని ఆయన డిమాండ్ చేశారు. రైతులకు సంపూర్ణంగా యూరియా అందించేందుకు రైతుల పక్షాన నిరంతరం పోరాడుతామన్నారు. తాము అధికారంలో ఉన్నా లేకపోయినా సర్వేపల్లి ప్రజలకు అండగా ఉండి సేవలు అందిస్తానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ శ్రేణులు, రైతులు పాల్గొన్నారు.
దిత్వా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంలో గ్రామాలు, రైతులకు సంబంధించి పొలాలు పరిశీలించాలనేటువంటి ఆలోచనతో రైతులతో కలిసి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది. అయితే ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికార యంత్రాంగం వైఫల్యం, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏదైతే వెంకటాచలం చెరువులో నుంచి కనుపూరు చెరువులోకి నీళ్లు వెళ్ళేటువంటి తూము ద్వారా నీళ్లు వెళ్ళేటువంటి అవకాశం ఉంటే కనుపూరు చెరువులో నీళ్లు ఎత్తకుండా గేట్లు బిగించడంతో కనుపూరు చెరువులో నీరు వెనక్కి దన్ని వెంకటాచలం చెరువులోకి వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలు, విజయవాడ చెన్నై జాతీయ రహదారిని కూడా జలమయం కావడం జరిగింది. అయితే ఈరోజు వీటిని హరించి పట్టించుకొని ఇప్పటికైనా ప్రభుత్వం తేరుకొని రైతులకు సంబంధించి సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేయాల్సినటువంటి అవసరం, అదేవిధంగా ఎవరైతే వరి నాట్లు పూర్తి చేసుకుని ఆ నాట్లు దెబ్బతిన్నాయో వాళ్ళకి వెంటనే అంచనాలు తయారు చేయించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రైతులకు సంబంధించినటువంటి విషయంలో న్యాయం చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా నిలిచి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సంబంధించి ఇరిగేషన్ అధికారులకు సంబంధించి ఒకే విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇరిగేషన్ శాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి పనులు, తెలుగుదేశంలో ఈరోజు కుటుంబ పాలనలో జరుగుతున్నటువంటి పనులు, వీటి మీద ఎక్కడైనా సరే రైతుల సమక్షంలో బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. సిబిఐ చేత విచారణ జరిపించినా పర్వాలేదు. ఈరోజు ఇవన్నీ చూస్తే ఇష్టానురాజ్యంగా పనులు చేయకుండానే బిల్లులు దోచుకుంటూ రైతులు ఈరోజు పాపం కంటికి కడివిడేచేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు, ఉచిత పంటల బీమా ఎత్తేసారు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం లేదు, రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం సకాలంలో చెల్లించడం లేదు. కనీసం ఇప్పుడైనా స్పందించి రైతుల దాదాపుగా 2000 ఎకరాలకు సంబంధించి ఈ ఒక్క గ్రామంలోనే ఈరోజు మేము నష్టపోయాము అని చెప్పేటువంటి పరిస్థితుల్లో కనీసం రైతుల పట్ల సానుకూలంగా స్పందించి వెంటనే అవసరమైనటువంటి విత్తనాలు తీసుకువచ్చి వాటికి ఆ విత్తనాలు అన్నీ కూడా సరఫరా చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా నేను మరలా మరలా చెప్తున్నా, వీటికి సంబంధించి ఒకే విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా. దీనిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం షట్టర్లకు సంబంధించి గతంలో పనులు చేశారన్నారు. వీటన్నిటి మీద మీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ విచారణకు సిద్ధపడతారా, లేదా రైతుల సమక్షంలో వెళ్ళి గతంలో ఏ విధంగా పనులు చేశాం, ఈ విధంగా ఈ రోజు ఏ విధంగా పనులు చేసి బిల్లులు దోచుకుంటున్నారు. సోమిరెడ్డితో పాటు, సోమిరెడ్డి కొడుకుతో పాటు ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఇంజనీర్లు, ఆఫీసు మేనేజర్లు అందరూ జైలుకు వెళ్ళిపోయేటువంటిది రేపు ప్రజలు చూస్తారు. అప్పుడు చెరువు కట్టలు బలహీన పడిపోయాయి, ఎక్కడికక్కడ చెరువు కట్టలు దిగిపోతున్నాయి, దొంగ బిల్లులు చేసుకుంటుంటున్నారు. సర్వేపల్లి రిజర్వాయర్కి దిక్కు లేకుండా పోయింది. సర్వేపల్లి రిజర్వాయర్ గతంలో మంజూరు చేయించి కొద్ది కాలం పనులు చేశాం. చంద్రమోహన్ రెడ్డి తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, పిచ్చెక్కి మాట్లాడుతున్నాడా, ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి. గతంలో ఆ పనులు జరిగేటప్పుడు 2 కార్లకి నీళ్లు ఇవ్వమని చెప్పి రైతులు అడిగారు కాబట్టి 2 కార్లకు నీళ్లు ఇవ్వడం వల్ల రిజర్వాయర్ పనులు కాస్త ఆలస్యమయ్యాయి, జాప్యమయ్యాయి. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేశాం కాబట్టి ఈరోజు ఆ పని ఆగిపోయింది. కాబట్టి నేను దాని మీద దొంగ బిల్లులు చేసుకొని తింటాను, దాని మీద అధికంగా 50 కోట్ల రూపాయలు బిల్లులు చేసుకొని తింటాను అనేటువంటి ఆలోచన తప్ప రైతులను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. తప్పనిసరిగా రైతాంగంతో నిలబడి అధికారం ఉన్నా లేకపోయినా, అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా రైతులకు సంబంధించి ప్రజలకు సంబంధించి ప్రతినిత్యం ప్రజలతో కలిసి పనిచేస్తాం. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రజల పక్షాన పోరాడతాం. రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకు సంబంధించి ఈ దిత్వా తుఫానుకు జరిగినటువంటి నష్టపరిహారం విషయంలో సబ్సిడీ విత్తనాలు ఇవ్వడంలో కానీ, యూరియా అందించడంలో కానీ, యూరియాకి ఈరోజు రేషన్ పెట్టి ఎకరాకు 3 కట్టలు ఇస్తామని చెప్పి ఈరోజు బ్లాక్ మార్కెట్లో యూరియా కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి, విత్తనాలు కావాలంటే బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి, నకిలీ ఎరువులు, నకిలీ విత్తనాలు విచ్చలవిడిగా ఈరోజు పాపం రైతులు మోసపోతున్నారు. కాబట్టి వీటన్నిటిని గుర్తుంచుకొని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో రైతులకు ఏ ఒక్క సమస్య లేకుండా రైతుల పక్షాన పోరాడతాం. రైతులకు సంబంధించినటువంటి ఎక్కడైతే కట్టలు బలహీనంగా ఉన్నాయో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఈ రోడ్లన్నీ కూడా గ్రామంలో సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు కానీ డ్రైన్ కానీ వేయించగలిగాం కాబట్టి ఈరోజు రైతుల పొలాల్లోకి వెళ్ళడానికి మార్గం సుగమమైంది. కాబట్టి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలనేటువంటి సోమిరెడ్డి చూసి నేర్చుకోవాలి తప్ప అవినీతికి అలవాటు పడిపోయి ఈరోజు విచ్చలవిడిగా ప్రజలకు సంబంధించినటువంటి దోచుకుంటూ అడగలేడు కదా అని దేవుడి భూములను అమ్ముకుంటూ ఈరోజు ఇష్టారాజ్యంగా వ్యవహరించినా తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమి పాలకులకి ప్రజలు, రైతులు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా తప్పనిసరిగా ఈరోజు జరిగినటువంటి దిత్వా తుఫాను సంబంధించి ఎక్కడైతే రైతాంగం నష్టపోయిందో ఆ రైతులకు సంబంధించి సబ్సిడీతో విత్తనాలు అందించేదానికి, అదేవిధంగా రైతులు వరి నాట్లు పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి సంబంధించినటువంటి నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు. గతంలో తుఫాను జరిగితే తుఫాను వెలిసేటప్పటికీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో 80%తో సబ్సిడీ విత్తనాలు రైతులకు సరఫరా చేసి ఆదుకున్నాం. అన్ని విధాలా రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం, రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం, రైతులకు గిట్టుబాటు ధర కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అయితే రైతులను అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతూ కనీసం యూరియా కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో రైతుల పేరిట ఈరోజు దొంగ బిల్లులు దోచుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం సోమిరెడ్డి నాయకత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ లేనటువంటి అవినీతి జరుగుతుంది. ఈ అవినీతిపై పోరాడతాం, రైతులకు అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.